अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
అరే అన్నా.
Side, side.
అందరు రారు.
మీరు వెనక వెళ్ళాలి సార్.
ఎంత ఎంత వెనకన్నా ఉన్నా? ఎంత మీకన్నా
మన సేవాలాల్ మహారాజ్ సందర్భంగా గౌరవ పెద్దలు మన భోగకొండ కార్యక్రమానికి శాసనసభ్యులు గౌరవనీయులు బలహీన వర్గాల ఇన్ఛార్జ్ అయినటువంటి అన్న శంకరన్న గారు, గౌరవ పెద్దలు మాజీ ఎమ్మెల్యే అన్న ప్రతాపన్న గారు, అదే రకంగా గౌరవ ఎంఆర్ఓ గారు ఈ కార్యక్రమానికి వచ్చింది కాబట్టి ఈ భోగకొండ బండారు కార్యక్రమానికి ఎమ్మెల్యే గారి ద్వారా మన నాయకులు భోగకొండ చేయవలసిందిగా కోరుతున్నాను.
మీరు వెనకాల జరగమంటే ఎవరు జరుగుతలేరు. మీరు ఇంకా మీరు చేతులు మీరు పెట్టుకొని పని చేస్తున్నారు.
అన్నా, చేయి తీయాలి.
తీ బావా.
ఏం చేద్దాం? ముక్కు చేత అడ్డం పెడితే చేతులు.
అన్నా.
जय बोलो सेवालाल महाराज की जय। जय बोलो सेवालाल महाराज की।
అన్నా, అన్నా, అన్నా.
लाइन हो रहा है, लाइन।
हाथ मत बताना।
चेयरमैन साहब।
हाँ, ఇప్పుడు తీ అన్న.
అందరు కవర్ అవుతారు కాదు, పక్క జరపాలి.
అన్నా, అవునా, ఎవరన్నా మీరు?
जय बोलो सेवालाल महाराज की। जय बोलो सेवालाल महाराज की। रामा माता की। మీరు అక్కడే నిలబడండి. ఎంఆర్ఓ అధికారులు వస్తారు, ఈడ భోగ
అన్నా, అన్నా.
ए सेवालाल बाबू बच्चा महाराज।
ए अभिलाष।
बाबू सेवालाल बाबू बच्चा महाराज, दक्कन देशमा। बापू।
నందు।
पोरिया गरीबाची बाबू बच्चा महाराज, बापू सेवालाल महाराज। ओ पोरिया देवीने साथ देतानी 9 लाख किलोमीटर फरतानी, तानी, तानी फरतानी। से गोर बंजारा हाथ दियो बाबू बच्चा महाराज। बापू, ई गोर बंजारा, तार कड़पा कत कत छे, ओते से तार हरो पाल कानो बाबू बच्चा महाराज, कतो काम कतो कनो, धने खोलो बाल बच्चा साहेब कानो बाबू बच्चा महाराज। बापू, ई लंबाड़ वाड़ कत छे, शादनगर नियोजकवर्गमे एक एक डॉक्टर बनो बाबू बच्चा महाराज, एक कलेक्टर बनो बाबू बच्चा महाराज, एमएलए बनो बाबू बच्चा महाराज, एमपी बनो बाबू बच्चा महाराज। बापू, दकेन, दकेन, दकेन डॉक्टर बनो बाबू बच्चा महाराज, साहेबेन सवार गाड़ी बाबू बच्चा महाराज। ई जागेने बनाना जना एमएलए तो ना, तार नाम पड़ते नी, पता बना तो नहीं, एक बात कलम फोटो तो नहीं, ई जाग तार संग बाबू बच्चा महाराज। अबे शंकरना, ई गुड़ी प्रभुत्व में दायच बाबू बच्चा महाराज। ई गुड़ी तू बदालनो बाबू बच्चा महाराज। सुतेर सपना बोलनो, बेटर हृदय बोलनो बाबू बच्चा महाराज। ई गोर कतरा छ, आपण गोर बंजारा, आपण सादा नियोजकवर्ग कतरा छ, सेने पाटे फुले मन काढो, साई साई सोयरे काढो, बाबू दल दाणे काढो, देख बाबू जीत कर साई काढो।
విలువైన చోట మనమందరం ఉన్నామంటే కారణం దానికి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పటి ఎమ్మెల్యే ప్రతాపన్న గారు, వారికి ప్రత్యేకంగా శిరస్సు వంచి కాంగ్రెస్ నాయకులకి వారికి తెలియజేస్తా ఉన్నామన్న, ధన్యవాదాలు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. గిరిజనుల
సేవాలాల్ 286వ జన్మ, అలాగే మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి సార్ గారికి, స్థానిక నాయకులకు, పత్రికా మిత్రులందరికీ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం ఈ వేదికల ఇది రెండోసారి మేమందరం తహసీల్దార్లం అటెండ్ కావడం, అందుకు చాలా ధన్యవాదాలు. పోయినసారి కూడా మనం ఇదే వేదిక పైన చేయడం జరిగింది. ఇది దినదినాభివృద్ధి చెందుతూ ఈ గుడి తర్వాత మీరు ఇప్పటిదాకా మాట్లాడినట్లుగా సంత్ సేవాలాల్ గారి జీవిత విశేషాలని, ఆయన బోధనలని ఇంకొంత ఇంకా మీ భావితరాలకు అందజేయాలని ఆశిస్తున్నా. ఎందుకంటే మనం ఇప్పుడు మేము మాట్లాడిన ఒక రెండు మూడు అంశాలే మిగులుతాయేమో కానీ ఆయన జీవన విధానం, తర్వాత ఆయన సూక్తులు, అంటే ఇక్కడ చిన్న గ్యాప్లో మేము కూడా మాట్లాడాల్సిన సందర్భంలో కొన్ని పాయింట్స్ చూడాల్సి వస్తుంది. దాంట్లో మద్యపానం తీసుకోకూడదు, తర్వాత నిజాయితీగా ఉండాలి, ఇట్లాంటి ఆయన బోధనలన్నీ కూడా మీరు మనం మాట్లాడుకోవాల్సిన సందర్భం ప్రస్తుతం ఉన్న సమాజంలో. కాబట్టి వీటిని, ఆయన బోధనలను ఇంకొంత బాగా, అంటే పుస్తకాల ద్వారా కానీ, రచనల ద్వారా కానీ, లేకపోతే పాటల రూపంలో, సీడీల రూపంలో మీ భావితరాలకు అందజేస్తూ ఇంకా భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని తర్వాతి తరాలకు అందజేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Balaji దగ్గర हाथीराम बालाजी, सोमा सात, लकी सात, बुढ़िया बाप, మా కులంలో ఇంతమంది గురువులు ఉన్నారు కాబట్టి, ఈ గురువులు మంచి పనులు చేసిరు కాబట్టి వాళ్ళందరినీ తలుచుకుంటున్నాను నేను ఈరోజు మనస్ఫూర్తిగా. ఇవాళ బుడియా బాప్ కాడ నుంచి లోకామసన్ వరకు మేము ప్రతి ఒక్కరికి సేవాలాల్ జయంతి రోజు మాత్రమే ఈ ఫిబ్రవరి 15 నాడు చేస్తాం. కాబట్టి ప్రతి కులంలో ఉన్నారు, దాంట్లో కూడా బీసీలో కూడా చాకలి ఐలమ్మ ఉంది, కొమురం భీమున్నాడు ఆదివాసీలో. మా కులంలో మాత్రం దేవతగా భావిస్తాం. ఈ దేవుళ్ళకు కూడా ప్రతి ఆ రోజు ప్రతాపన్నకు నేను అడిగితే నాతో పాటు కొంతమంది మిత్రులు ఉన్నారు, పేరు చెప్తే చాలా టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. కాబట్టి ఒకే మాట చెప్తే సేవాలాల్ గుడికి ఇక జాగా కావాలని కోరుకుంటే, అన్నా శంకరన్న, ఇప్పుడు మీ చేతిలో పవర్ ఉంది కాబట్టి ఆరు మండలాలు ఉన్నాయి, ఆరు మండలాలు కూడా ఇదే విధంగా మీరు సేవాలాల్ కమిటీ కట్టించి ఇలా ఇదే విధంగా సేవాలాల్ గుడి కట్టిస్తే మీకు చాలా పేరు చరిత్ర రాసి ఉంటుందన్న. ఎవరు మరువరు మా బంజారాలు అంటే, బంజారాలో ఒక్కొక్క నియోజకవర్గానికి 20 నుంచి 30 వేల ఓట్లు ఉన్నాయి. వాళ్ళు ఎవరు మొగ్గు చూపితే అదే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. నిన్న మన గవర్నమెంట్ కూడా 2% ఓట్లతో ఫామ్ అయిందన్నా. మనకు ఒక తక్కువ చూపు చూడకండి, మాకు ముందడుగులు పెట్టండి, మేమంతా వన్ సైడ్ ఉంటాము మేము. కాబట్టి ప్రతి తండాలో కూడా జర ఆగవే, జర ఆగు, ఉన్నది చెప్తున్నానే. ఇంకేం చెప్పాలి? సేవాలాల్ గురువుని మేము భావిస్తాం కాబట్టి, దేవుడు కాబట్టి ప్రతి మండలంలో కూడా మీ హయాంలో ఇలాంటి గుడి కట్టిమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, కోరిక విజ్ఞప్తి చేస్తున్నా.
ఆర్డీఓ గారు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఇప్పుడు రామ్ సింగ్ మాట్లాడు.
దేవుడు ఉన్నాడో లేదో తెలియదు, కానీ చనిపోయిన ఒక వ్యక్తిని, ఒక మనిషిని మనము దేవుడిగా భావించి ఆయనని మనం ఒక పండుగగా జరుపుకుంటున్నామంటే మనం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం ఇది. అందుకని మనం కూడా ఏం చేయాలంటే ఆయన ఏ విధంగా నడిపించాడో అంటే మన గిరిజనులని ఎక్కడో తండాలలో అడవులలో పుట్టి సరిగ్గా మనము ఎడ్యుకేషన్ని సరిగ్గా డెవలప్ చేయలేకపోతున్నాం కాబట్టి ఆయన మనకు ముందుండి మనకు నడిపించిన ఒక దైవం కాబట్టి ఆయన బడి బాటలోనే ఆయన మనకు సూచించిన సూచనలతోనే మనం ముందుకెళ్ళాలి. తర్వాత మనం కూడా ఇంకొక ఆయనకు ఆదర్శప్రాయంగా చేసుకొని తర్వాత చాలా మందికి మనం కూడా మన తోటి వాళ్ళని, మనకంటే తక్కువ గిరిజనులందరినీ వాళ్ళని ఎడ్యుకేట్ చేసేసి వాళ్ళని ముందుకు నడిపించాలి. తర్వాత అజ్ఞానంలో ఉన్న మన గిరిజనులను విజ్ఞానం వైపు నడిపించి తర్వాత ఎక్కడో నివసిస్తున్న వాళ్ళని మీరంతా ఒక ఊర్లాగా క్రియేట్ చేసుకొని ఒక మంచిగా జీవించాలని చెప్పేసి ఆయన ఒక ఆదర్శప్రాయంగా ఈ సేవాలాల్ జయంతిని మనము మరవకుండా.
అటువంటి మన స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ప్రతాపన్న గారికి, మాజీ market committee chairman, present vice chairman market committee, వేదిక ఆర్డీఓలు, ఆర్డీఓ మేడం గారికి, అదేవిధంగా అన్ని మండలాల ఎంఆర్ఓలకు, ముందున్న పత్రికా మిత్రులకు మరియు మా లంబాడి జాతి భారతదేశంలోనే పండుగ వాతావరణం ఏర్పడినటువంటి ఈ రోజు ఇవాళ. అన్ని పండుగలు డేట్లతోటి వస్తాయి, అందరు కులాలు మతాలు వాళ్ళు చేస్తాం. కానీ ఈ పండుగ మా ఫిబ్రవరి 15వ తారీఖు మా ఓన్లీ మా లంబాడి బంజారా జాతి పండుగ. ఇది భారతదేశం ప్రపంచంలో ఉన్నటువంటి జాతి అంతా ఈరోజు ఆనందంగా జరుపుకునేటువంటి పండుగ ఇవాళ. అయితే 286 సంవత్సరాల క్రితము శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గుత్తి బలార్షలో ఒక కాళియాకుండ దగ్గర ఒక తాండాలో జన్మించి, ఆ జన్మించిందంటే రామ్జీ నాయక్ కుమారుడు భీమా నాయక్. ఆ భీమా నాయక్ ధర్మణిబాయిని పెళ్లి చేసుకున్న తర్వాత 12 సంవత్సరాల దాకా పిల్లలు కాకపోతే ఆయన ఒక తపస్సు చేస్తే, ఆ తపస్సు ఒక బాయి గడ్డ మీద ఒక చెట్ల పొదలో తపస్సు చేస్తుంటే అప్పుడు మన శక్తిపీఠమైనటువంటి అమ్మవారు ఏడుగురు అక్క చెల్లెళ్ళు కలిసి అక్కడ స్నానం చేస్తుంటే ఇక్కడ శబ్దం వినిపిస్తే అక్కడ ఉన్నటువంటి అతని అనుచరుడు ఎవరైతే ఉన్నారో, మా దాంట్లో లూంకని అంటారు, ఆ అనుచరుడిని పంపించి అక్కడ శబ్దం వస్తుంది, ఎవరెవరో చూసిరామంటే అప్పుడు ఎవరో మనిషి తపస్సు చేస్తా ఉన్నారమ్మా అని చెప్తే ఆయనకు వచ్చి అడుగుతారు, నువ్వు ఎందుకు తపస్సు చేస్తున్నావు అంటే, నాకు 12 ఏళ్ళు అవుతుంది, నాకు సంతానం కలగలేదు కనుక నేను ఈ తపస్సు చేస్తున్నా, శివుని కోరుకుంటున్నా, దేవుని కోరుకుంటున్నా, నాకు పిల్లలు కావాలని చెప్పి అన్నప్పుడు ఆ ఏడుగురు అమ్మవారు స్నానం చేస్తున్నటువంటి మహిళలను తీసి ఒక గోళీని తయారు చేసి, ఈ తీసుకుపోయి నీ భార్యని ఇవ్వండి, మీకు పిల్లలు పుడతారు. కానీ ఈ పిల్లగాడు పుట్టగానే ఈ పిల్లగాడు మాకే పెళ్లి చేయాలి, మా అడుగుజాడలు నడవాలని చెప్పి ఒక కండిషన్ పెట్టి ఆ గోళీని ఇస్తారు. అమ్మవారు ఇచ్చిన తర్వాత తీసుకోపోయిన తర్వాత మొదటి సంతానంగా పుట్టినటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ అమ్మవారు ఆశీస్సులతోటి ఈరోజు ఆయన ఒక మానవుడు కాదు, మహా గొప్ప దేవుడు, ఒక దేవతల వరాలతో పుట్టినటువంటి మహాశక్తివంతుడు మన సేవాలాల్ మహారాజ్. అక్కడ జన్మించి భారతదేశమంతటా తిరుక్కుంటూ తాండాలలో ఉప్పు వ్యాపారంతో, పశువుల కాపరతోటి భారతదేశం అంతా తిరిగి బ్రిటిష్ వాళ్ళను కూడా మందుగుండు సామాగ్రిలను అందించేప్పుడు రవాణా మార్గం లేనప్పుడు అందించినటువంటి మా బంజారా జాతి ఆరాధ్య దేవుడు అంటే శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్. పశువుల మీద తెచ్చి ఢిల్లీలో ఉన్న సుల్తాన్ దగ్గరికి వచ్చి అప్పుడు రవాణా మార్గంలో కూడా నైజాం మొఘలాతుల చక్రవర్తుల కాలంలో కూడా రవాణా మార్గంగా తీసుకొచ్చి ఇలా గోల్కొండ నవాబ్ దగ్గర ఈ చేసినటువంటి మా సేవాలాల్ మహారాజ్ ఇలా లాల్ దర్వాజా అన్ని ప్రాంతాల్లో తిరిగారు. అప్పుడు మాకు గోల్కొండలో ఉన్న తానేషా సేవాలాల్ మహారాజ్ పశువుల వ్యాపారంగా తీసుకొచ్చి ఇక్కడ సామాగ్రులు ఇస్తే, ఈడ పశువులు ఆగడానికి ఇవాళ బంజారాలు గుట్టలను కేటాయిస్తే అక్కడ మా బంజారా జాతి కూడా ఇవాళ ఎవరు లేరు.
కూడా మీ బోధనలు కూడా గుర్తించుకొని అదే మార్గంలో మనమందరం నడుచుకుంటూ ఒక సొసైటీకి మంచి మేలు, మంచి చేసి మేలు చేద్దామని కోరిక. అంతే. Thank you.
వస్తుంది, సోపతి చేస్తే రాదా? ఈరోజు సంత్ సేవాలాల్ 286వ జన్మదినాన్ని పురస్కరించుకొని విచ్చేసిన సోదరుడు మా ఎమ్మెల్యే శంకర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మంగులాల్ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, జ్యోతి గారికి, రగ్ గారికి, మంగులాల్ గారికి, యాదన్న గారికి, చంద్రలాల్ గారికి, రాజు గారికి, గోపాల్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, వేదిక ముందున్న సోదరులందరికీ, పాత్రికేయులకు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం చేస్తాం. చాలా సంతోషం. ఎందుకంటే సమాజంలో ఏ వర్గం కూడా వెనుకబడ్డా సమాజానికి నష్టం, దేశానికి నష్టం. వాస్తవం ముచ్చట ఇది. మనం అనుకుంటాం అదే ఏదో మేము మెత్తగా అయిపోతున్నాము, ఏదో తీరుగా మనమే ఉండాలని ఆలోచన చేస్తాం, కానీ కాదు అది. సంత్ సేవాలాల్ గారు వాస్తవంగా మానవ ఆకారంలో పుట్టిన ఆయన ఒక భగవంతుడే అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా పూజింపబడుతున్న వ్యక్తి, ఆయన ఆదర్శము, ఆయన చూపిన ఈ మార్గం ఏదైతుందో ఈరోజు ఇంతమందిని విద్యావంతులను చేసి ఇంతమంది చదువు కారణమైన వాస్తవంగా ఆయనను దేవుని కన్నా ఎక్కువ పూజించాల్సిన అవసరం ఉంది. ఇంతమందికి జీవితాన్ని ప్రసాదించింది. వాస్తవం కూడా నాకు ఉదయం నుంచి దగ్గర దగ్గర 20 గ్రామ తాండాలల్లో సేవాలాల్ జయంతి ఉంది, ఒక్కసారి వచ్చిపో అన్నాడు. వాస్తవం కూడా పోలేం, అన్నీ ఒకటే టైంలో జరుగుతాయి కాబట్టి జనాలు ఎందుకు జమ్మిగూడలేదంటే అన్ని ఊళ్ళలో జరుపుతా ఉన్నారు. వాస్తవం ముచ్చట. మరి వాస్తవంగా గిరిజనులు, లంబాడీలు మేజర్గా అడవుల్లో, గుట్టల్లో, తాండాల్లో ఒకప్పుడు వాస్తవంగా ఏ పరిస్థితిలో వాళ్ళ పోనీకే మార్గాలు లేక మీ పిల్లలు ఇవాళ విద్యావంతులయ్యారు. ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఎక్కడ చూసినా రెవెన్యూ చూసుకో, పోలీస్ చూసుకో, ఇంకా కలెక్టర్లను చూసుకో, డాక్టర్లు చూసుకో, ఇవాళ ఏ దాంట్లో ఏ రంగంలో చూసినా గిరిజనులు వచ్చేసారు. దాంట్లో ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మంచి చదువులు ఇస్తా ఉన్నారు. మీరు కోరేది ఒకటే, అప్పుల పాలైనా కూడా ఫీజులు కట్టి చదివిపిస్తా ఉన్నారు. నేను ఎంతో మందిని చూస్తూ ఉంటాను. నిజంగా మీరు చేయాల్సింది ఒకటే, సంత్ సేవాలాల్ గారికి మనము ఈరోజు ఏవైతే నివాళులు అర్పిస్తున్నామో, మన పిల్లలకు ఆయన పేరు మీద మన పిల్లలను చదివించగలిగితే అదొక్కటే చాలు. ఇక మనం ఏ భూమి అవసరం లేదు, ఏ ధనం అవసరం లేదు, ఏది అవసరం లేదు. భగవంతుని కృప, ఆయన కృప మన పిల్లల మీద ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. మరి ఆ విధంగా ముందుగా రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలపాలి. ఇది గమనించి నిజంగా కూడా మనకు హాలిడే ప్రకటించడం అంటే మామూలు విషయం కాదు, ఆషామాషి కాదు. అంటే మీ ప్రాధాన్యతను గుర్తించి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు సెలవు ప్రకటించినందుకు ఆయన కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. విధంగా దీన్ని పాఠ్యాంశంగా కూడా ఒకటి చేయాలి. ఎందుకంటే ఒక మంచి వ్యక్తిని మనం ఎక్స్పోజ్ చేసుట్లా తప్పులేదు. అందులో ఒక మంచి వ్యక్తిని చిన్నప్పటి నుంచే పిల్లలకు చదువు ద్వారా నేర్పిస్తే ఈయన కూడా ఆహా, సంత్ సేవాలాల్ ద్వారా సమాజంలో ఒక వర్గము, ఆయన ఒక వర్గానికే కాదు సమాజానికి కూడా మంచి మార్గాన్ని సూచించిండు ఆయన. కాబట్టి ఆ విధంగా కూడా ఆలోచన చేయాలి. ఇక భోళాశంకరుడు అయితే మన పక్కకుండానే ఉన్నాడు. గుడులు బళ్ళు రెండు అయితే కంపల్సరీ ఎక్కడ గుడి ఉన్నా ఆయన చెయ్యి ఉంటుంది, ఎక్కడ బడి కావాలన్నా కూడా ఆయన చెయ్యి ఉంటుంది. దాంట్లో ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు అనుకున్నట్టుగా ఆ రోజు మీరందరూ కూడా నా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు యాదన్న గారు ఉండ్రి, బాబర్ ఖాన్ గారు ఉండ్రి, అందరూ ఉండ్రి. మేము మళ్ళీ మళ్ళీ తుల్జాభవాని మాత తానికి పోవాల్సి వస్తున్నది, గుడి లేక మాకు షాద్నగర్లో గుడి కావాలి, ఒక గుడికి నువ్వు జాగ చూపిస్తే మేము గుడి కట్టుకుంటాం. మళ్ళీ మళ్ళీ అమ్మవారి తానికి పోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, మా దగ్గర అంత డబ్బులు ఉండవని అన్ని కోరినప్పుడు, అందరూ కూడా కోరినప్పుడు నేను ఇక్కడ మున్సిపాలిటీలో గల ఈ స్థలాన్ని వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. దాని ప్రకారమే మంచిగా నిర్మించుకోవడం జరిగింది. వాస్తవంగా అనుకున్నంత అభివృద్ధి అయితే కాలే, మనం అనుకున్నాము ఎంత బాగా చేసుకుంటారు మనకి. కానీ కాంపౌండ్ వాల్ కట్టుకొని మీరు ఇది నిర్మించుకొని ఇది మీరు ఈ ఇంత మందం చేసినందుకన్నా ఇది మీకు మిగిలిపోయింది, లేకుంటే ఇది కూడా మిగిలిపోతుండే. మేము గమనించండి, ఇది మీరు ఇదే చేయకపోతే మీ దాన్ని ఉండకపోతే మున్సిపాలిటీనే ఉంటుండే. కాబట్టి నేను కోరేది ఒకటే, ఎన్ని చేసినా ఏది చేసినా ఆయన చేస్తున్నాడు. కమిటీ వాళ్ళు చెప్తా ఉన్నారు, ప్రతి మండలంలో కూడా కట్టియాల్సిన అవసరం ఉంది. అన్ని గుళ్ళు కడతా ఉన్నాం, మీ గుళ్ళు కూడా కట్టండి. మీకు ఏదైనా అవసరం ఉంటే వాస్తవంగా గవర్నమెంట్ పరంగా చేయగలుగుతాడు, తన సొంత పరంగా చేయగలుగుతాడు, మాతను కూడా చేపించగలుగుతాడు. ఆయన వాస్తవంగా ఈ కాన్స్టిట్యున్సీకి నిజంగా కూడా ఆయన కూడా ఒక వరం లాగానే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే విద్యా సంస్థలు చూస్తూ ఉన్నాం, అదేవిధంగా సేమ్ టైంలో గుళ్ళు కూడా చూస్తూ ఉన్నాం. ఎన్ని గుళ్ళకి ఇచ్చిండు ఇప్పటికీ, అన్ని గుళ్ళు ఇస్తూ ఉన్నాడు, స్కూళ్ళు, కాలేజీలు, కొత్త కాలేజీ కడుతున్నాడు, మధ్యాహ్నం భోజనం పెట్టాం. ఇవన్నీ కూడా ఏమిటి నెక్స్ట్ ఫ్యూచర్ ఇది. ఇలా మనం ప్రతి పెట్టే ప్రతి రూపాయి కూడా నెక్స్ట్ ఇది ఫ్యూచర్కి సంబంధించింది. నువ్వు అదే విద్య బడికి పోయినోడికి వానికి విద్య వస్తుంది, విద్య వస్తే వాడు వాని కుటుంబాన్ని బతికిస్తాడు, వాని ఊర్లో వానికి పేరు తెస్తాడు, వాని ఊరికి పేరు తెస్తాడు, వాని అమ్మనాయనకు పేరు తెస్తాడు. ఈ విధంగా ఉంటుంది.
గారు.
మరి ఎమ్మెల్యే గారి చప్పట్ల ద్వారా జయంతి ప్రోగ్రాంకి అయ్యే ఖర్చు గతంలో జరిగింది. మరి ఈరోజు ఆర్డీఓ గారు, ఎమ్మెల్యే గారు ప్రథమ అధికారుల చేతుల పైన మరి కమిటీకి ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రభుత్వానికి ఆర్డీఓ గారికి
అది షాద్నగర్ హోటల్ దేవిగ్రహంలో కూర్చొని మీటింగ్లు పెట్టుకొని పెద్ద పెద్ద దేశ స్వాతంత్రులు గాంధీ కూడా మాట్లాడలే, అప్పుడు సుభాష్ చంద్రబోస్ కూడా మాట్లాడలే. అటువంటి మాటలు మాట్లాడిపోయి ఇలా ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసిన కుటుంబం, ఈ రాష్ట్రాన్ని నియంత్రిత పాలన చేసిన ఒక ఫ్యూడల్ వ్యవస్థను తెచ్చిన కుటుంబం. ఇవాళ ఆ కుటుంబం ఏం చెప్తే గది చెప్పేటోడు ఈడ మన సాధనలు చెప్తే నడుస్తుందా? ఇవాళ అవకాశం వచ్చిందానే అసెంబ్లీలోనే ఆ కుటుంబాన్ని నిలదీసిన, ధైర్యంగా నిలదీసిన. అరే దోసుకున్న సరిపోలేదారా బెదవస్తున్నా అని చెప్పిన. ఎస్, ఇవాళ తెలంగాణను అడ్డం పెట్టుకొని ఏ కుటుంబాలు బాగుపడ్డాయో మీ కళ్ళతో చూస్తా ఉన్నారు. ఇంకా దోపిడీ గురైతుంటే ఊరుకుంటారా? ఇంకా దోపిడీ చేస్తా చూస్తారా? మరి ఆ రోజు స్వతంత్ర పోరాటం ఎట్లా చేయొచ్చు? ఆ రోజు నాయకులు ఎట్లా చేయొచ్చు? కండ్ల ముంగల మనం తిరగడానికి కాలుంది, 10 డ్రెస్సులు ఉన్నాయి, తినడానికి తిండి ఉంది. దోపిడీ జరుగుతుంటే మౌనంగా తెల్ల డ్రెస్సులు వేసుకొని ఒక కండువా వేసుకొని మౌనంగా నిలబడతారు. ఎందుకు? ప్రజాస్వామ్యంలో మౌనంగా ఉండొద్దు, పోరాటం చేయాలి. మీరందరూ ఒక మాట మీద ఉండండి. మీ అందరు చేసిన మా మహిళా సోదర సోదరులు కూడా ఇలా ఉద్యోగస్తులు కూడా, వాస్తవానికి ఉద్యోగస్తులు అందరూ ఒక పట్టుదలతో ఉన్నారు. మీరందరూ కూర్చోండి, ఏమేం కావాలో రాయండి. వాళ్ళది కాగితాలకే పరిమితం. చూడండి, ఎందుకు చెప్తా ఉన్నంటే మేరియమ్మ మాత ఉంది ఈడ, సేవాలాల్ మహారాజు ఉన్నాడు, కాగితాలకే పరిమితం. కాగితాలు ఇచ్చి మేము అన్ని చేసినామంటారు. చూడండి, మీరు ఎన్నో ఉదాహరణలు చెప్తా నీకు. ఇలా కూర్చుంటే ఎన్నో ఉదాహరణలు చెప్తా, కాగితాలకే పరిమితం వాళ్ళ అభివృద్ధి అని చెప్పి. ఇవాళ మీరు అందరు చూస్తున్నారు, ఇలా తండాలలో ఒక్క మాట చెప్పండి, 10 సంవత్సరాల నుంచి ఏ తండాలన్నా ఒక్క ఉద్యోగం వచ్చిందా చెప్పండి. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఏ తండకన్నా పోదాం, ఒక్క ఉద్యోగం చూపెడతా నేను. అది డాక్టర్ అన్న చూపెడతా, ఒక కానిస్టేబుల్ అన్న చూపెడతా, ఒక ఎస్ఐ అయినా చూపెడతా, ఒక విఆర్ఓ అన్న చూపెడతా, ఒక పోస్టు మీరే తండ దొరకపోయినా వస్తారు. మీరు 10 సంవత్సరాలలో ఏ తండాలలో ఒక ఉద్యోగం ఇచ్చినా మీరు చెప్పండి. ఇవాళ గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు, ఆయన గొప్ప నాయకులు కాక మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి మీరందరూ వాళ్ళ ప్రలోభ ఇక చూడకండి. ఉన్న 5-10 మంది మైనా మన జాతికి కావాల్సింది మన ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజు గుడే మనకు వేదిక. ఇక్కడి నుంచే మంచి కార్యక్రమాలు చేసుకుందాం. మేమందరం మీలో ఒక్కనిగా ప్రతాప్ అయినా, ప్రతాపన్న అయినా, యాదన్న అన్న, విశ్వమన్న, బస్వమన్న, తిరుపతి రెడ్డి అయినా, చెన్నన్న అయినా, ఎవ్వరమైనా మీకు అందుబాటులో ఉండేటోళ్ళం. ఒక మాట చెప్పాలంటే మీ చెప్పు చేతుల్లో నడిచేటోళ్ళం.
వాస్తవం చెప్తున్నా, ఏదో మాటలు కావు, ఇలా ఆవేదనతో చెప్తున్నా. మనమందరం ఒక నమ్మకమైన గిరిజన జాతి కాబట్టి, నమ్మకానికి మాటకు మారుపేరు కాబట్టి మీకు అండగా ఉంటాం. తప్పకుండా ఏ కార్యక్రమాన్ని తీసుకుందాం. సంత్ సేవాలాల్ మహారాజు జయంతి వచ్చేసారి ఈ విధంగా కాకుండా కన్నుల పండుగగా, రాష్ట్ర స్థాయిలోనే కన్నుల పండుగ ఏమన్నా ఉంటే షాద్నగర్ అనే పేరు ఏదైనా గిరిజన సేవాలాల్ మహారాజు యొక్క జయంతి జరుగుతుంది అంటే షాద్నగర్లో చూసి నేర్చుకోండి అనే విధంగా కూడా రేపు భవిష్యత్తులో ఉండాలని చెప్పి, అప్పటి వరకు మన యొక్క పెద్దలు ప్రతాపన్న ఇచ్చిన స్థలాన్ని మంచిగా అన్ని రకాలుగా వాడుకొని మరియమ్మ గుడి, సేవాలాల్ యొక్క గుడి కట్టుకుంటూ, కమ్యూనిటీ హాల్ కట్టుకుంటూ, అవును, తప్పకుండా కమ్యూనిటీ హాల్ ఆ రోజు నేను చెప్తే మంగళాల్ గారు అన్నారు, అన్న చిన్న చిన్న ఫంక్షన్లు కూడా కొందరు చేసుకుంటారంటే తప్పకుండా 25 లక్షలే కాదు, ఇంకా కూడా శాంక్షన్ చేద్దాం. తప్పకుండా దీని యొక్క రూపురేఖలు మార్చాలి. వాళ్ళ యొక్క కుట్రలు ఏవైతున్నాయో ఆ కుట్రలు సాగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.